మీ Abhiruchi.
సమ్మర్లో ఎక్కువగా స్కిన్ ట్యాన్ అయిపోతూ ఉంటుంది. అయితే ఈ ట్యానింగ్ పోవడానికి ఏం చేయాలని తోచదు. మీకోసమే ఈ చిట్కా. నిమ్మరసంలో కొద్దిగా తేనె కలిపి దీంతో మీ హ్యాండ్స్పై కాసేపు మసాజ్ చేయండి. ఇలా చేస్తూ ఉంటే ట్యానింగ్ పోతుంది. నోటి దుర్వాసనతో బాధపడేవారు రోజుకు రెండు మూడు సార్లైనా ఉప్పు కలిపిన నీటిని పుక్కిలించి ఉమ్మేసేయాలి. ఇలా చేస్తే నోటి దుర్వాసనకు దూరంగా ఉండొచ్చు. టొమాటోస్తో మనం సూప్ కూడా చేసుకుంటూ ఉంటాం కదా, అయితే ఆ సూప్ కలర్ ఒక్కోసారి లైట్గా వస్తూ ఉంటుంది. సూప్ కలర్ ఇంకా బ్రైట్గా ఉండడానికి ఈ చిట్కా. టొమాటో సూప్లో హాఫ్ కప్ బీట్రూట్ జ్యూస్ కూడా కలిపి సూప్ తయారు చేసుకుంటే టొమాటో సూప్ చక్కటి రెడ్ కలర్లో ఉంటుంది. కొంతమంది స్కిన్ ఈజీగా లూజ్ అవుతూ ఉంటుంది. అయితే స్కిన్ తిరిగి టైట్ అవ్వడం కోసం ఈ చిట్కా. టొమాటో గుజ్జులో కొద్దిగా తేనె, కొద్దిగా శాండల్వుడ్ పౌడర్ వీటిని బాగా మిక్స్ చేసి మీ స్కిన్కి ప్యాక్లా అప్లై చేయండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే మీ స్కిన్ పై ఉన్న ఫోల్డ్స్ ఇంకా రింకిల్స్ తగ్గిపోతాయి. మీ స్కిన్ ఎప్పుడు మాయిశ్చరైజ్డ్గా చాలా కండిషన్లో ఉండడానికి ఈ చిట్కా. కొద్దిగా పాలు, అందులో ఫ్యూ డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ బాగా మిక్స్ చేసి మీ చేతులకు కాళ్లకు మసాజ్ చేయండి. ఇలా రోజు చేస్తుంటే మీ స్కిన్ చక్కటి కండిషన్లో మాయిశ్చరైజ్డ్గా ఉంటుంది. కాఫీ పౌడర్ ఎక్కువ రోజులు నిలువ ఉంచడం వల్ల అది గడ్డకట్టిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండడానికి ఈ చిట్కా. కాఫీ వేసిన డబ్బాలో కొద్దిగా షుగర్ కూడా వేసి మీరు నిల్వ చేయండి. ఇలా చేస్తే గడ్డ కట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
మీ Abiruchi.